నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Municipality కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులను హెచ్చరించడం జరిగింది. కువైట్ దేశవ్యాప్తంగా జాతీయ దినోత్సవ వేడుకలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క వేడుకల్లో మనం చూసుకుంటే కువైట్లో ఉన్న పౌరులు గాని ప్రవాసులు గాని చెత్త ఎక్కడంటే అక్కడ పడేయడం జరిగింది. చెత్త డబ్బాలు ఉన్నా సరే వాటిలో పడేయకుండా ఎక్కడంటే అక్కడ చెత్త పడేయడంతో కువైట్ మొత్తం చెత్తగా మారిందని చెప్పేసి మున్సిపాలిటీ అధికారులు తెలిపారు. వేల మంది కార్మికులు, వందలాది మంది కార్మికులు కష్టపడి వందల టన్నుల వ్యర్థాలను తొలగించారని చెప్పి కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు నిర్దేశించిన చెత్త డబ్బాల్లో కాకుండా మరే చోట వ్యర్థాలను వేయవద్దని చెప్పి Kuwait Municipality పిలుపునిచ్చింది. వ్యర్థాల నిర్వహణ మరియు ప్రజా పరిశుభ్రత నిబంధనల్లోని ఆర్టికల్ 5కు కువైట్లో ఉన్న ప్రజలు కట్టుబడి ఉండాలని చెప్పి కాలిబాటలు, పబ్లిక్ రోడ్లు, బహిరంగ ప్రదేశాలు లేదా వాటి కోసం నియమించబడిన ప్రదేశాలలో కాకుండా ఇతర ప్రదేశాలలో వ్యర్థాలు వేయవద్దని చెప్పి మున్సిపాలిటీ తెలియజేసింది. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే భారీ జరిమానాలు విధిస్తామని చెప్పి Kuwait Municipality హెచ్చరించింది. కాబట్టి కువైట్లో ఉన్న పౌరులు గాని ప్రవాసులు గాని, ముఖ్యంగా మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మాలియాకు వెళ్ళినప్పుడు గాని, ఏదైనా సెలవులు వచ్చినప్పుడు గాని, లేకపోతే మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చెత్త వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. ఇప్పుడు సీసీటీవీ కెమెరాల ఆధారంగా కూడా మనిషిని గుర్తించి జరిమానాలు వేస్తూ ఉన్నారు. కాబట్టి చెత్త ఏదైనా మీ చేతిలో ఉన్నప్పుడు సంబంధిత చెత్త డబ్బాలోనే వేయండి. ఎక్కడంటే అక్కడ వేసి జరిమానాలకు గురి కాకూడదని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.